ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ విజయం సాధించారు. సిపి రాధాకృష్ణన్ నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించగా సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు వచ్చాయి. పదిహేను ఓట్లు చెల్లలేదు. తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం పోలింగ్ నమోదైంది. అయితే ఈ ఎన్నికకు గాను ఏడు వందల అరవై ఏడు మంది ఎంపీలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పార్లమెంటు భవనంలోని ఎఫ్ వన్ నాట్ వన్ వసతిలో జరిగిన పోలింగ్లో బ్యాలెట్ పత్రాలనే ఉపయోగించారు. రెండో ప్రాధాన్యత ఓటు ఉండడం వల్ల ఈవీఎంలను వాడలేదు. పార్లమెంటు ఉభయ సభల సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఎనిమిది కాగా ఏడు స్థానాలు ఖాళీ అయ్యాయి. ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒకటి మంది ఉన్నారు. అయితే పోలింగ్కు దూరంగా బీఆర్ఎస్, బీజేడీ, శిరోమణి అకాలీదళ్ దూరంగా ఉన్నాయి. దాంతో ఏడు వందల అరవై ఏడు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎన్డీఏకి నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యుల బలం, ఇతరుల మద్దతు కలిపితే ఆ సంఖ్య మరింత పెరిగింది. ఇక ఎన్డీఏ కూటమికి మూడు వందల పద్నాలుగు మంది ఎంపీల మద్దతు మాత్రమే ఉంది.
In the vice presidential election, all members of parliament, including the nominated members, are eligible to cast their votes. There are seven hundred eighty-eight electors, two hundred forty-five from Rajya Sabha and five hundred forty-three from Lok Sabha. There are six vacancies in Rajya Sabha and one vacancy in Lok Sabha. Thus, there are seven hundred eighty-one electors. Shri Buchi Reddy Sudarshan Reddy has secured three hundred first preference votes and Shri C P Radhakrishnan has secured four hundred fifty-two first preference votes. As the first preference vote secured by Shri C P Radhakrishnan was greater than the requisite quota, in pursuance of provisions contained in Section eleven of the Presidential and Vice Presidential Elections Act nineteen fifty-two,